అయ్య బాబోయ్, మంచి మంచి సినిమాలు తీసే దర్శకులు ఆ మదను, చంద్ర సిద్ధాంత, సునీల్ కుమార్ రెడ్డి, ఇక ఇట్లా చాలామంది పిల్లకాయలు పాపం. ఇప్పుడు కొంచెం వయసు అయిపోయిందని మనం అనుకుంటున్నాం కానీ వీళ్ళు కూడా పిల్లకాయలేదబ్బా. ఏమైపోయినారు సినిమాలు తీయకుండా ఆపేసి? సినిమా పరిశ్రమ వీళ్ళు వదిలేసిందా, వీళ్ళు సినిమా పరిశ్రమ వదిలేసినారా? అసలు సినిమా తీయాలంటే భయం పట్టుకుందా ఏమే? నిజమేలేబ్బా చంద్ర సిద్ధార్థ గారు, మీరేదో కొంచెం విలువలు ఉండే సినిమాలు తీసేవాళ్ళు కదా. ఇప్పుడుండే మార్కెట్లో వాళ్ళ కాల్ షీట్లంతా తీసుకొని మీరు అనుకునే సినిమా తీయడం అంటే ఎవరు మీ మాట ఆలకిస్తారు? మహామహా పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళు సినిమాలు తీయలేకుండా గమ్మున కూర్చోండారు. ఇంక మీరేం తీస్తారు? అయినా మీరు తీయకపోవడం మంచిది లేదు స్వామి, ఏదో ఉండేది ఏదో ప్రశాంతంగా ఉండండి. మీరు అనుకున్న మంచి కథలు తీయాలని మాకుంది కానీ సినిమా జనానికి అది లేదబ్బా. తెలుగు ప్రేక్షకులు అదృష్టం చేసుకొని ఉంటే మీ ఫోటోలు సినిమాలు తీస్తారు. ఆనరుగులు లాంటి సినిమాలు మళ్ళీ వస్తాయా సస్తాయా? ఎంత మంచి వాల్యుబుల్ ఉన్న సినిమాలు. అయినా పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని వీళ్ళు ఏదేదో చేసుకుంటూ ఉన్నారు కానీ మీ ఫోటోలకి ప్రొడక్షన్కి సపోర్ట్ చేసే నిర్మాతలు కూడా ఎక్కడున్నారులే. అదేదో అదృష్టవశాత్తు బలగం అని చెప్పేసి ఆ వేణు ఒకటి తీసేసినాడు కానీ ఇంకెవరు అట్లా సినిమాలు తీసేదానికి నిర్మాతల సాహసం కూడా చేయరు స్వామి. మీరెవరన్నా కొత్త నిర్మాతలు పట్టుకొని ఒక మంచి సినిమా తీసి దాన్ని చూసి ఒరే ఇది భలే ఉంది మార్కెట్ అవుతుందంటే మాత్రం పెద్ద పెద్ద వాళ్ళు మీ దగ్గర వచ్చి గద్దల్లాగా వాలిపోతారు. అప్పుడు మీరు అట్లా అమ్ముకోవాల్సిందే కానీ డైరెక్ట్గా మీరు సినిమా వ్యాపారాన్ని చేయలేని పరిస్థితులు అయితే నెలకొన్నాయి స్వామి.